హరి ఓం నమ శివాయ. మౌఢ్యమి మూఢమి అంటున్నారు కదండి, అంటే ఏంటో తెలుసుకుందామండి. మూఢమి అంటే చీకటి అని అర్థం అండి. అన్ని గ్రహాలకి మూఢమి అనేది వస్తుందండి. కాకపోతే గురు గురుగ్రహానికి శుక్రగ్రహానికి మూఢమి వచ్చినప్పుడు మాత్రం మానవులపై బాగా ప్రభావం చూపుతుంది. కాబట్టి ఆ పీరియడ్లో ఎటువంటి శుభకార్యాలు చేసుకోకూడదు. ముఖ్యంగా పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు లాంటివి, శంకుస్థాపన లాంటివి చేయకూడదు అని అంటుంటారండి. ఎందుకనంటేనండి, గురువు సూర్యుడికి దగ్గరగా వెళితే ఏ గ్రహమైనా అండి, గురువు అనే కాదు ఏ గ్రహమైనా సూర్యునికి దగ్గరగా వెళ్ళినప్పుడు సూర్యుడి ప్రభావం ముందు వాటి శక్తిని కోల్పోతాయండి. ఆ సూర్య భగవానుడి ముందు ఈ గ్రహాల శక్తిని కోల్పోవడం వల్ల ఆ బలం తక్కువగా ఉంటుంది. అలాగే ఇప్పుడు గురువు సూర్యునికి దగ్గరగా వెళ్ళినప్పుడు గురువు శక్తిని కోల్పోతాడు కాబట్టి గురుమౌఢ్యమి అంటారండి. ఆ పీరియడ్ ఏదైతే ఉందో దాన్ని గురుమౌఢ్యమి అంటాడు. అది అలాగే శుక్రగ్రహం సూర్యునికి దగ్గరగా వెళ్ళినప్పుడు ఆ శుక్రగ్రహం శక్తిని కోల్పోతుంది. ఆ పీరియడ్ని ఏదైతే అంటారో శుక్రమౌఢ్యమి అంటారండి. ఈ రెండు మౌఢ్యాలు మానవులపై బాగా ప్రభావం చూపుతాయండి. ఎందుకంటే ఆ రెండు గ్రహాలు నవగ్రహాల్లో శుభగ్రహాలండి. శుభ ఫలితాలను ఎక్కువగా ఇచ్చే గ్రహాలు కాబట్టి ఆ రెండు బలాలు ఉన్నప్పుడు శుభకార్యాలు చేసుకుంటే మంచి బలం ఉంటుంది. కాబట్టి ఆ రెండు పీరియడ్స్ ఏవైతే శుక్రమౌఢ్యమి గురుమౌఢ్యమి ఉందో వాటిల్లో శుభకార్యాలు చేయరండి, శుభకార్యాలు చేయరనమాట మూడంలో. అలాగే మూడంలో ఏం చేయకూడదు అంటే మూడు మూడమి ఉన్న ఆ పీరియడ్లో వివాహం చేయకూడదండి. అలాగే ఉపనయనం చేయకూడదు. అలాగే గృహారంభం చేయకూడదండి. గృహప్రవేశము, వాస్తు సంబంధిత కార్యక్రమాల వంటివి ఏవి చేయకూడదండి. శంకుస్థాపన కానీ నూతన ఆరంభం లాంటి కార్య అంటే నూతనంగా స్టార్ట్ చేసేవి ఏం చేయకూడదండి. అట్లాగే ఇంకో విషయం ఏంటంటే గర్భాధానం చేయటం కూడా అంత మంచి విషయం కాదని అంటుంటారండి. అట్లాగే ఏవి చేసుకోవచ్చు అంటే పితృదేవత కార్యక్రమాలు చేసుకోవచ్చండి, ఆర్థికాలు పెట్టుకోవచ్చు, పిండ ప్రదానాలు చేసుకోవచ్చు, సంవత్సరికాలు, నెక్స్ట్ శ్రీమంతం వంటి, నామకరణం వంటివి, అన్నప్రాసన లాంటివి చేసుకోవచ్చు.